హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. ఏంటి అమ్మాజీ గారు అలా ఉన్నారు డల్గా అనుకుంటున్నారా? ఏం లేదండి, డల్గా ఏం లేను. లోపల నిజంగా శృతి హాసన్ లాగా సంతోషపడిపోతా ఉన్నానన్నమాట. ఎందుకు అనుకుంటున్నారా? కాసేపట్లో మీరే చూస్తారు, అలాగే చూస్తూ ఉండండి. <laughs> మురిసిపోతుంది అనుకుంటున్నారు కదా?
ఇంకా కదన్నా.
అవునండి, అదిగో చూసారు కదా జ్యూస్. ఏం జ్యూస్ అనుకుంటున్నారు?
Thank you.
క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అండి బాబు. మా బాబ్జీ గారు నా కోసం స్పెషల్గా జ్యూస్ అయితే రెడీ చేసేస్తున్నారు. ఈ మధ్య నాకు హెల్త్ బాగుండట్లేదని మీకు కూడా తెలుసు కదా ఆ విషయం.
చూస్తున్నారా? మా వారు నా కోసం జ్యూస్ చేసి తీసుకొచ్చారు. ఎంతకన్నా అదృష్టం ఏముంటుంది చెప్పండి. Thank you G, love you.
నిజానికి ఈ జ్యూస్ అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదండి, కానీ ఆయన ప్రేమతో చేసి ఇచ్చారు కాబట్టి తప్పక తాగేస్తూ ఉంటానన్నమాట.
నువ్వు బాగానే బెల్లం వేసి నిమ్మకాయ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
తాగేసాను ఫ్రెండ్స్. నిజానికి నాకైతే ఇష్టం ఉండదు, నేను కష్టపడి చేసి ఇచ్చారు కాబట్టి తాగేస్తూ ఉంటా. బాబాయ్ నేనేం చేయలేదు, మీరేం చూడలేదు. మొత్తానికి ఇదైతే ఒక న్యాచురల్ వ్లాగ్ అండి. ఈరోజైతే ఊరెళ్ళే ప్రయాణం అయితే ఉన్నది. రెడీ అయితే అయ్యాం, కానీ బయట వర్షం గట్టిగా కొడుతుంది. మరి ఆ వర్షం ఎప్పటికి తగ్గుతుందో, మేము ఎప్పటికి వెళ్ళాలో. జ్యూస్ అయిపోయిన తర్వాత వన్ అవర్ తర్వాత ఇలా రెడీ అయ్యాక టిఫిన్ అయితే రెడీ చేశానండి. దోశలు వేసాను. అదిగో మేమిద్దరం అయితే కలిసి కూర్చుని దోశలు అయితే తినేస్తున్నాం. పెద్దోడైతే డ్యూటీకి వెళ్ళిపోయాడండి, చిన్నోడైతే బయటకు వెళ్ళాడు. వాడు కూడా వస్తానని చెప్తున్నాడు మా కూడా. మేము వెళ్ళాల్సింది ఎక్కడికి అనుకుంటున్నారు? తొండంగి వెళ్ళాలండి, అన్నవరం అవతలనమాట. మీకు తెలుసు, నేను ఇదివరకు వీడియోలు చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. అన్నవరం దాటుకొని తొండంగి వెళ్ళాలి. అది మా పుట్టిన ఊరు అన్నమాట అండి, మా అమ్మమ్మ గారిది. నేను పుట్టి పెరిగి నా పెళ్ళి అయ్యేంతవరకు, మా పెద్దోడు పుట్టేంత వరకు కూడా నేను అక్కడే ఉన్నానండి. అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. విషయం ఏంటి మేడం అని అనుకుంటున్నారా? ఏం లేదండి, పాత వీడియోలు చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. అన్నయ్య హార్ట్ అటాక్ వల్ల చనిపోయారని చెప్పాను కదండి. ఆయనకి ఈరోజు పదకొండు రోజుల కార్యక్రమం అన్నమాట అండి. అక్కడికి వెళ్తున్నాం. అదేంటో ఆ రోజు వర్షం వచ్చేసింది, ఈరోజు కూడా చాలా గట్టిగా వర్షం పడుతుంది.
దానికోసమే అలా అలా ఆలోచించుకుంటూ అలా తింటున్నాం అనమాట. ఏంటి ఇలా వర్షం వచ్చేస్తుంది, ఎలా వెళ్ళాలి అని చెప్పేసి. మాకు కొంచెం లాంగ్ జర్నీ అండి తొండంగి వెళ్ళడం అంటే. వెళ్ళేటప్పుడు వమ్మంగి వెళ్ళిపోయి, వమ్మంగిలో అయితే అన్నయ్య కారులో వెళ్తాడండి. అన్నయ్య అన్నారు వర్షం పడుతుంది కదా ఇక్కడికి వచ్చేయండి, కారులో వెళ్ళిపోవచ్చు అనేసి అన్నారు. అది ఏం చేయాలా అని ఆలోచిస్తూ టిఫిన్ అయితే చేసేస్తున్నాము. వెళ్ళి ఇప్పుడు వమ్మంగి వెళ్ళిపోయి వమ్మంగి నుంచి అన్నయ్య కారులో జాయిన్ అవుదామని. ఇప్పుడనే కాదులేండి, వర్షం అనే కాదు, ఇంచుమించు అటువైపు వెళ్ళేది మొత్తం అందరూ కలిసి వెళ్ళాల్సిన ప్రయాణం అయితే కలిసే వెళ్తామండి మ్యాక్సిమం. అన్నయ్య, వదిన, తమ్ముడు, మరదలు, మా చెల్లి, మా మరిది గారు. అక్కడి నుంచి బయలుదేరితే మళ్ళీ మధ్యలో కత్తిపూడిలో మా రెండో చెల్లి, మా మరిది గారు యాడ్ అవుతారనమాట. సరిపోయినా సరిపోకపోయినా అందరూ కలిసే సరదాగా వెళ్తూ ఉంటాం. తక్కువ సందర్భాలు వస్తాయి కదండి అలా అందరూ కలిసి వెళ్ళేది, అందుకని అన్నమాట. దాన్ని అయితే మేము మిస్ చేసుకోము. దానికోసం అలా వర్షం ఎప్పుడు తగ్గుతుందా అని అనుకుంటూ అలా టిఫిన్ చేస్తున్నాం. ఈ లోపల అన్నయ్య అయితే కాల్ చేశారండి, మీరు ఇంకా రావట్లేదా, లేట్ అయిపోతుందని చెప్పేసి. అక్కడైతే పెద్దగా వర్షం లేదంట, మాకైతే ఇక్కడ గట్టిగా పడుతుంది. సర్లే వర్షం పడుతుంది, కొంచెం వర్షం ఆగితే బయలుదేరుతామని చెప్పాము. త్వరగా వచ్చేయండి అన్నారు. చూడాలి మరి వర్షం ఎంతసేపట్లో తగ్గుతుందో. ఎలాగో వర్షం పడుతుంది కదా, హడావిడేం లేదు కదా అని అలా స్థిమితంగా టిఫిన్ చేస్తూ కూర్చున్నాం అన్నమాట అండి. బాగుంటుంది కదండి చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడి దోశలు వేసుకుని తింటా ఉంటే. టిఫిన్ అయిపోతే ఇంకేముందండి, కాఫీ. కాఫీ కూడా చెర కాస్త, ఎందుకంటే మార్నింగ్ ఒకసారి అయిపోద్దండి కాఫీ, ఇది సెకండ్ టైం అనమాట. ఈ టైం అయితే కొంచెం తక్కువ తక్కువ క్వాంటిటీలో హాఫ్ కప్ అయితే తాగుతాము. మార్నింగ్ అయితే ఫుల్ కప్ తాగేస్తాం అనమాట.
ఇదే కదా వచ్చిందా వర్షం ఇలా పడుతుంది లేదా అనండి.
కానీ టైం అది
నాయిస్ వస్తుందా ఇగ్నోర్ చేయండి అవన్నీను, మాకు ఇంకా తప్పదు. మా చుట్టుపక్కల వాళ్ళు ఎప్పుడూ అలా ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉంటారు.
కటింగ్ చేయించుకున్నా కానీ బండి తేలేదు.
అది అంతేగా అంతేగా.
వాళ్ళు ఆపిన తర్వాత వాయిస్ ఇద్దామంటే ఇంక నాకు అసలు వీలవ్వట్లేదండి, వాళ్ళు ఆపట్లేదు ఇంకా. పల్లెటూరు కదండి మాది, ఇంకా ఇలాంటివన్నీ తప్పవు. పక్క పక్కనే ఉంటాయి ఇల్లు కూడాను. డోర్స్ అన్నీ క్లోజ్ చేసినా వాయిస్ వచ్చేస్తుందండి వాళ్ళది, అంత సౌండ్ పెడతారన్నమాట.
చైనా చైనా.
అయితే.
ఇదే.
వా- వాళ్ళ గొడవ అంతా ఒక వీడియో చేసి పెట్టుకుంటే బాగుంటుందేమో అనేసి థాట్ వచ్చి నవ్వొస్తుందండి నాకైతే. మొత్తానికైతే కాఫీలు తినేసాం, టిఫినీలు తాగేసాం. అయినా వర్షం అయితే తగ్గట్లేదండి, ఇంకా పెరుగుతూనే ఉంది. ఎలా కంపల్సరీ వెళ్ళాలి ఈ ప్రయాణం. వేరే ఏదైనా ప్రోగ్రాం అయితే ఇంక వర్షం పడుతుంది కదా, ఇలాంటి వర్షంలో తడుచుకుంటూ వెళ్తే లేనిపోని హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి. అయినా ఇప్పుడు క్లైమేట్ కూడా బాగుండట్లేదు. అన్ని చోట్ల కూడా సీజనల్ ఫీవర్స్ అండి. చాలా అంటే చాలా బాధపడుతున్నారు జనాలు. ఇలాంటి టైంలో నిజం చెప్పాలంటే నేను అసలు అస్సలు బయటకు వెళ్ళనండి. కానీ ఈరోజు తప్పదు వెళ్ళాలి. మధ్యలో కూడా వెళ్దామంటే వెళ్ళలేకపోయాను ఈ హెల్త్ ఇష్యూస్ వల్లే. ఇంక ఈరోజు కంపల్సరీ వెళ్ళాలన్నమాట. కానీ వర్షం వచ్చేస్తుంది, దానికోసమే అలా స్థిమితంగా కూర్చుని అయితే కాఫీలు తాగుతున్నాం అన్నమాట.
ఫ్రెండ్స్, ఊరు వెళ్దామని అయితే రెడీ అయ్యాను, కానీ వర్షం పడుతుందండి. కనిపిస్తుందా మీకు లైట్గా వర్షం అయితే పడుతుంది. మరి ఇది ఎంతసేపట్లో తగ్గుద్దో, ఎప్పటికి వెళ్ళాలో ఏంటో అదన్నమాట. చూపిస్తానండి వర్షం.
అదిగోండి వర్షం అయితే అలా పడుతూనే ఉన్నది. చూద్దాం ఎప్పుడు తగ్గుద్దో అనుకుంటే లేట్ అయిపోతుంది. మా అన్నయ్య మళ్ళీ కాల్ చేసేస్తారని చెప్పేసి ఇంకా దివిలి వరకు అన్నా ఏదోలా వెళ్ళిపోతే అక్కడి నుంచి బస్సులో అయినా వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాం అన్నమాట అండి. ఇంక వెళ్ళాలి కదా, తప్పదు. మరి మీకు ముందే చెప్పాను కదా, ఇంకా తప్పదు కాబట్టి బస్సులో అయినా వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాము. దివిలి వరకు వెళ్దాము అనుకుంటే దివిలి వరకు వెళ్ళే లోపల కూడా శుభ్రంగా ముద్దయిపోయామండి ఇద్దరు. దివిలి వెళ్ళిన తర్వాత ఒక పది నిమిషాలు వెయిట్ చేస్తే బస్సు అయితే వచ్చేసింది. ఇదైతే డైరెక్ట్ ఇంకా దివిల్లో ఎక్కితే వమ్మంగిలోనే దిగుతాంలేండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోనే దిగుతాము. బస్సు అయితే ఎప్పుడూ ఎక్కలేదండి, చాలా రోజులైపోయింది బస్సు ఎక్కి. నిజం చెప్పాలంటే ఇక్కడ జోక్ జరిగిందండి. ఏంటంటే బస్సుకి దివిలి నుంచి వమ్మంగికి ఛార్జ్ ఎంతో మాకు తెలీదు.
మా బాబ్జీ గారు అయితే ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి రెండు టికెట్లు ఇవ్వండి మమ్మీకంటే, కండక్టర్ ఇంకో పది ఇవ్వండి అన్నాడు. అంటే ఈయనేమనుకుంటున్నారంటే థర్టీ ట్వంటీ రూపీస్ ఉందేమో ఆయన దగ్గర, అందుకని ఇంకో పది ఇవ్వమంటున్నారు. ఈ పది ఇస్తే అప్పుడు నాకు ట్వంటీ ఇస్తారేమో, ట్వంటీ ట్వంటీ ఇరవై ఇరవై ఏమో టికెట్ అనుకుంటున్నారు. కాదంటండి, ముప్పై ముప్పై అంటే అరవై రూపాయలంట. పది లేదండి అని చెప్పారు ఈయన. ఆయనేమో నవ్వుతూ పది లేకపోతే నేనేం చేయను, అరవై రూపాయలు టికెట్ అని చెప్పాడు. నిజంగా అంటే చాలా అంటే చాలా నవ్వు వచ్చిందండి. మేము కార్లో కూడా అదే విషయం చెప్పుకుని చాలాసేపు నవ్వుకున్నాం. కండక్టర్ కూడా ఫ్రెండ్లీగా ఉన్నారులేండి, డ్రైవరు కండక్టర్ కూడా. డ్రైవర్ కూడా నేను వీడియో తీసుకుంటుంటే ఏంటి అని సైగ చేశాడు నాకు. యూట్యూబ్ ఛానల్ అన్నాను, నవ్వుకున్నారన్నమాట ఆయన. అదన్నమాట అండి మొత్తానికి ఆ బస్సులో జరిగిన జోకు. అర్థమైందా మీకు? అర్థం కాలేదా? అదిగోండి వర్షం అయితే నాన్ స్టాప్ పడుతూనే ఉంది. ఇంకా బైక్లో అయితే వెళ్ళి అసలు వీలే లేదన్నమాట. ఇంకా అందుకే బస్సు అయితే ఎక్కేసాం.
అమ్మ బయటకు వెళ్తే గేట్
అది మొత్తానికైతే వామింగ్ వెళ్ళిపోయాం. వాళ్ళందరూ రెడీగానే ఉన్నారు.
కార్లో దాకా కారు లేకుండా తెస్తావా?
వాయిస్లు అలాగే ఉంచేసాను, ఇది ఒక న్యాచురల్ వ్లాగ్ అనుకోండి. అదిగో తడుచుకుంటూనే కారు ఎక్కడానికి కూడా తడుచుకుంటూనే
వదిలేస్తున్నా మరి మొన్న
తడుచుకుంటూనే వెళ్ళి కారు ఎక్కామన్నమాట.
ఏంటి మీ ముసుకా? ముసుగు తీనా?
అలాగే కాదు వదిలేస్తారని.
Wait wait wait,
నాన్నగారు అయితే రాలేదులేండి ఇంకా, నాన్నగారిని వద్దని చెప్పేసాం, వర్షం పడుతుంది కదా అని చెప్పేసి.
పడిపోను.
అదిగోండి నేను, మా వదిన, మా చిన్న తమ్ముడు, మా విష్ణు అండి, మా తమ్ముడు వాడు.
Hi bro, Vishnu bro hi చెప్పండి.
వెనకాల ఉన్నది మా చిన్న మరిది గారు, మా చెల్లెలు.
అగ రాంబాబు అడుక్కొని చెప్పేసాడు.
ఆ పక్కనున్నది మా తమ్ముడు భార్య, మా మరదలు శాంతి.
ఇంకా బాబ్జీ గారు ఇచ్చేస్తారులే.
ఇదిగోండి ఈయన అన్నయ్య, ఇద్దరు బావ బామర్దులు.
బావ బామ్మర్దులు కృష్ణార్జునులండి, వాళ్ళ ఇద్దరు పేర్లు బాబ్జీయే.
ఇద్దరు పేరు బాబ్జీలేండి. మా అన్నయ్య పేరు కూడా బాబ్జీయే, ఈయన గారి పేరు కూడా బాబ్జీ.
నేను చెప్తాలే ప్రాంప్టింగ్ తర్వాత.
ఎందుకంటే మా ఏరియాలో ఇక్కడ ముద్దు పేరు ఎక్కువగా బాబ్జీ లేదా బాబీ అలా పెట్టుకుంటారండి. ఒక ఏరియాలో ఒక అలవాటు ఉంటుంది కదండి.
సూర్యబాబు అయితే మాత్రం అత్త బాగా ఏడిపించాడనమాట.
ఇప్పుడు కాదులేండి, అప్పట్లో.
పట్టిందమ్మా ఇంకా వీడియోలు అని.
ఇప్పుడైతే ఇంకా బన్ను, చిన్ను, మున్ను ఇలా రకరకాల కొత్త పేర్లు వచ్చినాయి కదండి, అర్థం కూడా తెలియని పేర్లు.
తడిసామా ఇది దేవస్థానం గారు అలా తీ
ఇదిగోండి అన్నవరం అయితే రీచ్ అయిపోయాం. అన్నవరాన్ని అయితే అలాగా తీసి చూపిస్తున్నాను చూడండి.
ఆన్లోనే ఉంది క్యాంప్.
దేవస్థానం దగ్గరలో ఉన్నాం అనమాట. అదిగోండి వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం అన్నమాట అది. మెట్ల దారిని అయితే అలా వెళ్ళాలి,
కొట్లన్నీ లోనే తీసుకున్నారు పాపం.
లేదంటే దారి మార్గం అయితే రెండు రెండు చోట్ల ఉంటుందిలేండి. ఒకటి ఇంకా ముందే వెళ్ళిపోయింది, ఇప్పుడు ఇంకొకటి వస్తుంది, చూపిస్తాను ఉండండి.
వాన వస్తుంటే ఏం చేస్తారా, తడిపెత్తారా చెల్లి. మళ్ళీ సర్దుకుంటున్నారు, తగ్గింది వాన. అలా పోతాను ఇంకా.
షాప్స్ అన్నీ మూసేసి ఉన్నాయి, మరి తడిసిపోతాయి కదండి సామాన్లన్నీ. చెల్లెదే అంటుంది మళ్ళీ సర్దుకుంటున్నారు, వర్షం తగ్గింది కదా అని చెప్పేసి. కొంచెం ఇలా ఆగితే బాగుండండి, ఎందుకంటే అక్కడ కూడా భోజనాల కార్యక్రమాలు అవి ఉంటాయి కదా. వర్షం ఆగితే బాగుండు దేవుడా అనుకుంటూ మేమైతే వెళ్ళిపోతున్నాం అన్నమాట.
చూడమ్మా డాక్టర్కి అన్నవరం.
అదిగోండి తను మా పెద్ద చెల్లి రామాదేవి. ఆ బ్యాక్ సైడ్ ఉన్నది మా చిన్న చెల్లి లక్ష్మీదేవి.
స్టెటస్కోప్ తీసి టేబుల్ మీద పెట్టుకొని ఇలా కళ్ళకద్దుకొని తీసుకున్నాడంట లోపల బ్యాగులు.
వాళ్ళిద్దరు ట్విన్స్ అన్నమాట అండి. తినొచ్చి మా వదిన, ఆ పక్కన మా తమ్ముడు. కత్తిపూడిలో చెల్లి యాడైంది కదండి రాము, ఇదే రామాదేవి కత్తిపూడిలో యాడైంది.
స్వామివారి ప్రసాదం
మా మరిది గారు, మా కత్తిపూడి మరిది గారు ఈయనైతే ఫ్రంట్ సీట్లో ఒకళ్ళు
గంబేళ కడిగితే కడుగుతూనే తాచి మెరుస్తుంది కూడా.
వాయిస్ వచ్చలే, నవ్వుకుంటున్నాం కదా అందుకని.
ఒకళ్ళు కూర్చున్నారు, తోడళ్ళు ఇద్దరును. చెప్పాను కదండి ప్లేస్ సరిపోయినా సరిపోకపోయినా ఇలా అందరూ కలిసే వెళ్తాము. అస్తమానం రావు కదండి ఇలాంటి అవకాశాలు.
బాగాలేదు.
బోడుకున్నావా? అందుకే మరి పప్పు పెట్టి వేస్తారు జల్లు వాళ్ళు. ఎందుకు వేస్తారు అనుకుంటా అలాగా.
మేమే పెద్ద మొహం అనేస్తాం కదా బాబు.
మా ఎక్కండి,
ఏదో ఒకటి అలా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ
నేను మా ఎక్కండి. అక్క అక్క నువ్వు ఎక్కడే?
ఎవలే చెల్లి?
తెలంగాణ చెల్లి ఆంధ్ర అక్కనే.
తిను మా అక్క అని చెప్తాను అని చెప్తే మా చెల్లి తెగ నవ్వేసుకుంటుంది, అలాగే ఉన్నానులే అని చెప్పేసి.
ఎవడే బాబు చెల్లి అనుకుంటున్నాను.
మా అక్క మా అక్క అని చెప్తానంటే మా చెల్లి తెగ నవ్వేసుకుంటుంది, నిజమేలే అలాగే ఉన్నానులే అని చెప్పేసి. ఈ మధ్య చెల్లికి హెల్త్ బాగాలేదండి, టైఫాయిడ్ వచ్చి బాగా వీక్ అయిపోయింది అనమాట. తప్పని ప్రయాణం గురించి ఈరోజు తను కూడా మాతో మాతో పాటు బయలుదేరింది. ఎలాగో కారులోనే కాబట్టి జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొచ్చేద్దామని తనను కూడా తీసుకెళ్తున్నాం అన్నమాట. ఏముందండి, అక్క చెల్లెళ్ళు కలిసామంటే ఏవో ఒకటి అలా వస్తూనే ఉంటాయి కదా. ఇదివరకైతే మా తమ్ముడు ఎటకారం ఆడేవాడు, అత్తగారుల గురించి మొదలెట్టారా మీరు చెప్పుకోవడం అని చెప్పేసి. అలా ఏం కాదు కానండి, అంటే మామూలుగా ఏదో ఇలా జరిగిందనో అలా జరిగిందనో ఏదో ఒకటి చెప్పుకుంటూ ఉంటాం కదా. వాళ్ళు మా మీద జోకులు అనమాట, అన్నయ్య తమ్ముడుని. మొదలెట్టారా అత్తగారుల గురించి చెప్పుకోవడం అని చెప్పేసి. మేము ఎప్పుడు అలా చెప్పుకోలేదండి.
ఒక చెల్లి పక్కన
కాకపోతే ఎలా ఉన్నారు ఏంటి, మా అమ్మగారు అయితే వెళ్ళంగానే ఆవిడకు ఒక అలవాటండి, అత్తయ్య గారు మావయ్య గారు బాగున్నారమ్మా అని మొదలుపెట్టేవారు.
పోయాడు మొన్న
ఆవిడ చెప్పాను కదండి, అమ్మ ఎప్పుడు అలాంటి మంచిగా మాట్లాడడం, మంచి
సిక్కులో పోయాడు, ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు.
పాపం మరి లేకపోతే నువ్వు
విషయాలు చెప్పడం ఆవిడకి అలవాటు. అవే మాకు కూడా అలవాటు వచ్చినాయి అన్నమాట అండి.
వచ్చేసేవండి ఆమె.
నిజంగా ఇదంతా కూడా అమ్మ దగ్గర నుంచి వచ్చిందేనండి.
చాలా బాధగా ఉందండి మా
అదిగోండి వెనకాల చిన్న చెల్లి మరిది గారు అండ్ మా మరదలు గోడౌన్స్లో కూర్చున్నట్టు
మరి ఇప్పుడు ఎంత అంటావా?
గొడవలో కూకున్నాడు కూకుంది.
కూర్చున్నారు అనేసి జోక్ చేస్తున్నాను. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. రేపైతే సర్ప్రైజింగ్ వీడియో అండి, తప్పకుండా మంచి వీడియో మంచిగా పోతుందని ఆశిస్తున్నాను. తప్పకుండా మీ అందరి సపోర్ట్ ఉంటే తప్పకుండా వెళ్తుంది. హింట్ వచ్చి ఓం నమః శివాయ.